హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గం తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే 3 టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని 3 టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి అమ్మా durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇది వీకెండ్ లోపు కూడా రావచ్చండి. ఎవరికి ఎలా వర్తిస్తే అలా తీసుకోండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించమ్మా durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. లాస్ట్ చివరిలో గైడెన్స్ కూడా తీస్తాను మీకు. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఇంకొకసారి కలుపుతాను. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ కరెక్ట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి. ఓకే, ఈరోజు కొంతమందికి కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. కానీ రిలేషన్షిప్స్ ఎండ్ అయిపోయాయి కదా అన్న ఆలోచనలు కూడా వస్తాయి మీ పార్ట్నర్స్కి. అంటే మీరు నో చెప్తూ ఉంటుండొచ్చు, నాకు నువ్వు వద్దు అని బహుశా. ఓకే, ఓకే ఓకే.
ఇక్కడైతే మీ పార్ట్నర్స్కి ప్రస్తుతం రిలేషన్షిప్ గురించి స్టెప్ తీసుకుందామా వద్దా అని అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ప్రస్తుతం నేను ఈ రిలేషన్షిప్ పట్ల స్టెప్ తీసుకోలేనేమో అన్న ఫీలింగ్స్ వస్తున్నాయి. అండ్ మీరు కూడా ఒక బౌండరీ పెట్టుకొని దాంట్లోనే ఉండిపోతున్నారు. అంటే వాళ్ళు కాల్స్ చేసినా మెసేజ్ చేసినా, ఒకవేళ మీకు కొంతమందికి కాల్స్ కానీ మెసేజ్ కానీ రావచ్చు, దానివల్ల మీరు ఏంటంటే దానికి రిప్లై ఇవ్వట్లేదు మీరు. ఓకే, ఈ పర్సన్ గతంలో చేసిన మోసానికి కానివ్వండి, బాధ కానివ్వండి, మీరు చాలా బాధపడుతున్నారు. అట్ ప్రజెంట్ మూమెంట్లో కూడా చాలా బాధపడుతున్నారు. దానివల్ల ఏంటంటే మీ చుట్టూతో ఒక బౌండరీ అనేది సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. ఆ విషయం కూడా కొంతమందికి మీ పార్ట్నర్స్కి అర్థమవుతున్నాయి. అండ్ ఇక్కడ సపరేట్ సపరేట్ మ్యారేజ్ వాళ్ళు, ఒకళ్ళు మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ వాళ్ళు, mother and father, brother and sisters, lovers, friends ఎవరైనా చూడొచ్చు. అందరికీ వర్తిస్తుంది. కరెక్ట్ ఫీలింగ్స్ కాబట్టి అందరికీ వర్తిస్తుంది. అయితే మీరు మీ లైఫ్లో మీరు ఉండటానికి ప్రయత్నం చేయటం, మీ లైఫ్లో మీరే అంటే మీ లైఫ్లో మీరు ఉండటం, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం అలాంటివి చెయ్యాలి. ఇంకా నాకు ఎలాంటి బాండ్స్ వద్దు అంటే బంధాలు, ఓకే, ఈ పర్సన్ వైజ్గా కానివ్వండి, వేరే మీరు ఏదైతే ఏ బంధం గురించి మీరు ఆలోచిస్తున్నారో, ఏ బంధం గురించి మీరు మోసపోయారో, ఏ బంధం విషయంలో మీరు మోసపోయారో దానివల్ల మీరేంటంటే బాగా స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళు నా లైఫ్లోకి వచ్చినా సరే నాకు ఎలాంటి అంటే ఎలా నేను ఎడిక్ట్ అవ్వకూడదు మళ్ళీ వాళ్ళకి అన్న ఆలోచనలు కూడా మీకు వస్తున్నాయి. వీళ్ళకి ఏంటంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి అని అనిపిస్తుంది, మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది కదా, చెప్పాను కదా. మీరేంటంటే బౌండరీ సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. ఎవరిని మీ వైపు రానివ్వట్లేదు, ఎవరితోని ఎక్కువగా ఉండట్లేదు, ఎవరిని ఎక్కువగా అట్రాక్ట్ చేయట్లేదు, ఎవరితోనూ ఉండట్లేదు, మూవ్ ఆన్ అయిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు ఎలాంటి రిలేషన్షిప్స్ వద్దు, నాకు ఎలాంటి బాండింగ్స్ వద్దు అన్నట్లుగా మీరు లైఫ్లో మీరు ఉంటున్నారు. అది వీళ్ళు గమనిస్తున్నారు. దానివల్ల ఏంటంటే రిలేషన్షిప్ ఒకవేళ నేను కాల్స్ కానీ మెసేజ్ చేసినా సరే మీరు రిప్లై ఇవ్వట్లేదు. వాళ్ళు ఒకవేళ మీకు కాల్స్ కానీ మెసేజ్ కానీ చేసినా సరే మీరు రిప్లై ఇవ్వట్లేదు. కొంతమందికి కూడా ఈ వీకెండ్ లోపు కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. హాఫ్ ఆఫ్ the week చాలా వరకు కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, పూర్తిగా ఎండ్ అయిపోయింది. కొంతమంది మూవ్ ఆన్ అవ్వటానికి ప్రయత్నం చేస్తూ వీళ్ళ కాల్స్ కానీ మెసేజ్ కానీ మీరు రిప్లైస్ ఇవ్వరు వాళ్ళకి. అది వీళ్ళు గమనిస్తున్నారనమాట. ఇంకా రిలేషన్షిప్ అనేది పూర్తిగా నా చేయి దాటిపోయింది, రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయింది, మీరు వాక్ అవే చేసేసారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారు రిలేషన్షిప్ పట్ల అన్న ఫీలింగ్స్ కూడా వీళ్ళకి వస్తున్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే గతంలో అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు గతంలో. అంటే మీరు కానీ వాళ్ళు కానివ్వండి, క్యాస్ట్ ఫీలింగ్స్ కానివ్వండి, మనీ వైజ్గా కానివ్వండి, లేకపోతే ఏజ్ గ్యాప్ అని కానివ్వండి, లేకపోతే సపరేట్ సపరేట్ మ్యారేజ్ అని కానివ్వండి, ఒకళ్ళ మ్యారేజ్ ఒకళ్ళు అన్మ్యారేజ్ కానివ్వండి, దానివల్ల ఏంటంటే గతంలో ప్రాబ్లమ్స్ వస్తాయని రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు. గతంలో అవి ఉన్నా సరే మిమ్మల్ని జెన్యూన్గానే ప్రేమించాను, కానీ అది ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అయిపోతాయేమోనని రిలేషన్షిప్లో నుంచి అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకుండా మీ వైపుగా ఏదైతే మీ వైపుగా ప్రేమను చూపించకపోవటం, మీ వైపు రిలేషన్షిప్స్ని దూరం పెట్టడం అలాంటివి చేశారో ఇప్పుడు అట్ ప్రెసెంట్ మూమెంట్లో కూడా అలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. కానీ మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. The lovers card, మీరంటే చాలా ప్రేమ ఉంది, మీరంటే అట్రాక్షన్ ఉంది. అండ్ కానీ ఏదో ఒక దారి చూసుకోవాలి, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదైనా దారి దొరుకుతుందేమో, ఏదన్నా దారి చూడాలి అన్న ఆలోచన కూడా వస్తున్నాయి వీళ్ళకి. వెతుకుతున్నారనమాట, ఏదన్నా దారి దొరుకుతుందేమో రిలేషన్షిప్ పట్ల మళ్ళీ స్టార్ట్ చేయటానికి దారి దొరుకుతుందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. అండ్ కానీ రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఎందుకంటే వీళ్ళ లైఫ్లో ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, థర్డ్ పర్సన్ కానివ్వండి, థర్డ్ పర్సన్ వైపు పిల్లలు కానివ్వండి ఉండి ఉండొచ్చు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. ఒకవేళ దారి దొరికినా నేను చేయగలనా, నేను నిలబెట్టుకోగలుగుతానా, స్ట్రాంగ్గా మళ్ళీ రిలేషన్షిప్ని నిలబెట్టుకుంటానా, గతంలో ఏదైతే ఇద్దరి మధ్యన సఖ్యత లేదో, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో, మళ్ళీ ఇది మళ్ళీ నేను ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ దీన్ని నిలబెట్టుకుంటానా లేదా అన్న ఆలోచనల వల్ల వీళ్ళు ఏంటంటే అటు ఇటు జగులవుతున్నారు. థర్డ్ పర్సన్ తెలిస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అన్న వైజ్గా కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే soulmate kind of bond feel అవుతున్నారు. మీ వైపు నుంచి ఎక్కువగా ఫీలింగ్స్ రావటం, మీ వైపు నుంచి ప్రేమ అనేది కలగటం, గతంలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, దానివల్లే మీరు ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు అండ్ వాకవే చేసేసారు. అండ్ మీరు చాలా బాధపడుతున్నారన్న ఫీలింగ్స్ కూడా వీళ్ళకి వస్తున్నాయి. చాలా పెయిన్ అనుభవించారు నా పట్ల, చాలా చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు నేను మోసం చేసిన దానికి అన్నవి కూడా వీళ్ళకి వస్తున్నాయి. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఫీలింగ్స్ ఎమోషన్స్ వచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా సరే మీరు రిప్లై ఇవ్వట్లేదు, పూర్తిగా ఎండ్ అయిపోయింది. కానీ ఎందుకని నేను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాను, ఎందుకని నాకు మీ ఫీలింగ్స్ ఎమోషన్స్ వస్తున్నాయి, ఓకే ఎండ్ అయిపోయింది రిలేషన్షిప్ అనేది, కానీ సడన్గా మీరు గుర్తుకు రావటం, సడన్గా మీ వైపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏదో ఒక దారి వెతకాలి అర్జెంటుగా అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అండ్ కానీ వీళ్ళు ఏంటంటే నా లైఫ్ అంటే మీకు మాత్రం బయటికి ఎలా పోర్ట్రే చేస్తూ ఉంటారంటే ఒకే చోట వర్క్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఎదురెదురు హౌస్ల వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఒకే స్ట్రీట్లో ఉండేవాళ్ళు కానివ్వండి, ఒకే ఊర్లో ఉండేవాళ్ళు కానివ్వండి, వీళ్ళు ఏంటంటే రిలేషన్షిప్ పట్ల ఎలాంటి ఎలాంటి యాక్షన్స్ ఉండవు రిలేషన్షిప్స్ పట్ల, ఎలాంటి యాక్షన్స్ తీసుకోను, ఎలాంటి నిర్ణయం తీసుకోను అన్న ఆలోచనలు బయటికి పోర్ట్రే చేస్తూ ఉంటారనమాట. నా లైఫ్లో నేను హ్యాపీగా ఉన్నాను, థర్డ్ పర్సన్తో, థర్డ్ పర్సన్ వైపు పిల్లలతో కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, నేను హ్యాపీగానే ఉన్నాను, నా లైఫ్లో నేను ఎంజాయ్ చేస్తున్నాను, నా లైఫ్లో నేను సంతోషంగానే ఉన్నాను అన్న ఆలోచనలు వీళ్ళు అలా పోర్ట్రే చేస్తూ ఉంటారు బయటికి. కానీ మనసులో చూస్తే మాత్రం మానసిక వ్యధ, ఓకే, శారీరకంగా మానసికంగా ఒత్తిడి, చాలా అంటే చాలా బాధల్లో ఉన్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, ఒకవైపు మీ రిలేషన్షిప్, ఇంకొక వైపు థర్డ్ పర్సన్ వైపు సిచ్యువేషన్ కూడా చాలా బ్యాడ్గా ఉంది, దాని గురించి ఆలోచిస్తున్నారు. చుట్టుపక్కల కూడా సమస్యలు ఫేస్ చేస్తున్నాను అండ్ చాలా పెయిన్ అనుభవిస్తున్నాను, చాలా బాధల్లో ఉన్నాను, నన్ను ఓదార్చే వాళ్ళు లేరు, నన్ను ఈ బాధల్లో నుంచి బయటికి తీసుకువచ్చే వాళ్ళు లేరు, నాకు ధైర్యం చెప్పేవాళ్ళు లేరు అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి. అండ్ గతంలో మీరు చాలా నిలబెట్టుకోవాలి అని ప్రయత్నం చేశారండి మీరు. అండ్ చాలా డెడికేటెడ్ పర్సన్, చాలా మంచి పర్సన్. ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు వాళ్ళని. అవన్నీ వీళ్ళకి గుర్తొస్తున్నాయి. అప్పుడు ఏంటంటే మీరు రిలేషన్షిప్లో ఉన్నంతసేపు వీళ్ళు ఏంటంటే జాగ్రత్త పరుచుకోకుండా వాకవే చేసేసారు రిలేషన్షిప్ పట్ల. అంటే మీ వైపు ఎలాంటి ప్రేమను చూపించకపోవటం, మీ వైపు ఎలాంటి స్టెప్ తీసుకోకపోవటం, అండ్ మీరు బాధపడుతున్నా సరే మిమ్మల్ని ఓదార్చకపోవటం, దూరం దూరంగా ఉండటం, కావాలని దూరం పెట్టడం. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఉన్నారు కదా, నేను ఎక్కువగా ఫీలింగ్స్ వస్తే, ఎక్కువగా ఎమోషన్స్ వస్తే మళ్ళీ నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది థర్డ్ పర్సన్ వైపుగా అన్నట్లుగా మిమ్మల్ని ఎక్కువగా కావాలని దూరంగా పెట్టడం, కావాలని మాటలు అనటం, కావాలని ఏదైనా సరే కావాలని చేయటం, ఇలాంటివి చేశారు ఈ పర్సన్. దానివల్ల ఏంటంటే మీరు రిలేషన్షిప్లో నుంచి ఇంకా భరించలేక రిలేషన్షిప్లో నుంచి వాకవే చేశారు అన్న విషయం కూడా వీళ్ళకి తెలుసు. అండ్ మీ వైపు నుంచి ఒక ఆఫర్ వస్తే బాగుండు అంటే చెప్పాను కదా, నిలబెట్టుకోవటానికి మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు. మీరు ఇప్పుడు ఏంటంటే నాకు నువ్వు వచ్చినా నా లైఫ్లోకి నాకు అవసరం లేదు అన్నట్లుగా మీరు మీ బౌండరీస్లో మీరు ఉంటున్నారు. దానికి ఏంటంటే మీరు ఇప్పుడు స్టెప్ తీసుకుంటే బాగుండు, అంటే మీ వైపు నుంచి ఏదైనా నిర్ణయం వస్తే బాగుండు, అప్పుడు నేను నిలబెట్టుకోవటానికి ప్రయత్నం అనేది చేస్తాను. కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడటానికి ట్రై చేస్తాను. ఎందుకంటే మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా కొంతమందికి మాత్రమే చెప్తున్నానండి, ఇది అందరికీ వర్తించదు, అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కరి ఎనర్జీ ఒక్కొక్క రకంగా ఉంటుంది, అందరిది ఒకే సిచ్యువేషన్లో ఉండదు. మళ్ళీ మేము కాల్ కానీ మెసేజ్ కానీ మాకు ఎప్పుడు చేశారు మేడం, మేము ఎప్పుడు రిప్లై ఇవ్వకుండా ఉన్నాము అని అలా అనుకోవద్దు. ఎవరైతే మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ రిలేషన్షిప్ నాకు వద్దు అని బౌండరీస్ చుట్టూ బౌండరీ వేసుకున్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే రిప్లై ఇవ్వరు అని వాళ్ళు అనుకుంటున్నారు అండ్ అదే జరుగుతుంది.
మీ లైఫ్లో. ఓకేనా? అయితే వీళ్ళు ఏంటంటే మీ వైపు నుంచి ఆ రిలేషన్షిప్ ఒక ఆఫర్ ఇస్తే బాగుండు మీరు అన్న ఆలోచనలు కూడా వాళ్ళకి వస్తున్నాయి. మీరు ఓకే, గతంలో చాలా బాధపడ్డారు ఈ రిలేషన్షిప్ పట్ల, చాలా పెయిన్ అనుభవించారు, ఇప్పటికీ కొంతమంది అనుభవిస్తున్నారు. ఇంకా ఈ రిలేషన్షిప్ గురించి వెయిట్ చేస్తున్నారనమాట. రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తే బాగుండు, రిలేషన్షిప్లో కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగుండు, మాట్లాడితే బాగుండు, నాతోటి మళ్ళీ రీస్టార్ట్ చేస్తే బాగుండు, మళ్ళీ ఏదైతే గతంలో వీళ్ళు ప్రేమను చూపించారో అదే ప్రేమను మళ్ళీ చూపించాలి అని కొంతమంది మాత్రం వెయిట్ చేస్తున్నారు. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళు అలా ఉన్నారు. సెకండ్ కేటగిరీస్ వాళ్ళు రిలేషన్షిప్ గురించి వెయిట్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఎప్పుడు కాల్ చేస్తారో, వాళ్ళు ఎప్పుడు మెసేజ్ చేస్తారో అని కొంతమంది వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? అయితే వీళ్ళకి ఏంటంటే గతంలో ధైర్యం చేయలేకపోయాను రిలేషన్షిప్ పట్ల, కానీ ఇప్పుడు ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ పట్ల బౌండరీ అనేది సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. మీరు స్ట్రాంగ్ అయిపోయారు. మీరు ఒక ఆఫర్ ఇస్తే బాగుండు అన్న ఆలోచనలు వీళ్ళకి వస్తున్నాయి అన్నమాట. కొంతమంది సెకండ్ కేటగిరీస్ వరకు ఫస్ట్లో రిలేషన్షిప్ పట్ల ధైర్యం చేయలేకపోయాను, ఇప్పుడు ధైర్యం చేయాలి అని అనిపిస్తుంది. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో ఏదైతే మీ వైపుగా ఇవ్వలేకపోయారో, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అది ఇవ్వలేకపోయారో, అప్పుడు ఇప్పుడు మళ్ళీ అది ఇవ్వాలి అని అనిపిస్తుంది. వీళ్ళు పనిలో బిజీగా ఉన్నా సరే మీ ఆలోచనలు అనేవి చుట్టేస్తున్నాయండి వీళ్ళకి. ఎంత బిజీగా ఉన్నా సరే, ఎంత వర్క్లో ఉన్నా సరే మీ వైపుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. స్ట్రాంగ్గా ఆలోచనలు అనేవి వస్తున్నాయి. బ్లైండ్గా ఏదైనా సరే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, ఇక నా వల్ల కాదు, ఇక నేను ఉండలేను, ఉండబట్టలేక ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి, ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అన్న ఆలోచన వస్తున్నాయి. బ్లైండ్గా అయినా సరే ఏదో ఒక స్టెప్ తీసుకోవాలి అన్న ఆలోచనలు వస్తున్నాయి. గతంలో మీ వైపు నుంచి చాలా అంటే చాలా ప్రేమను చూశారండి వీళ్ళు. అంటే ఒక మదర్ లాగా, ఒక ఫాదర్ లాగా, ఒక చిన్న పిల్లవాడిలాగా చూసుకునేవాళ్ళు ఈ పర్సన్ మీరు. అంటే చిన్న పిల్లలాగా, చిన్న పిల్లవాడిలాగా చూసుకునేవారు అనమాట మీరు ఈ పర్సన్ని. అండ్ ఫాదర్ వైజ్గా అంటే ఎవరికైతే మీ పర్సన్కి ఫాదర్ కానీ మదర్ కానివ్వండి, అంటే పెద్దవాళ్ళు ఇంట్లో హౌస్లో ఎవరైతే పెద్దవాళ్ళు లేరో వాళ్ళ వైపుగా చూసుకునేవాళ్ళు ఫస్ట్లో రిలేషన్షిప్ స్టార్టింగ్లో. అది వీళ్ళకి గుర్తొస్తున్నాయి. కానీ రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు. మైండ్ అంతా అలజడిగా ఉంది. గతంలో వాకవే చేసేసాను రిలేషన్షిప్ పట్ల చాలా, అంటే చెప్పాను కదా ఇక నేను ఉండలేను ఈ రిలేషన్షిప్ పట్ల, కావాలనే దూరం పెట్టడం, కావాలనే మీ వైపు ప్రేమను చూపించకపోవడం, కావాలని అంతా వేరే వైజ్గా చూపించడం, కోపం చూపించడం అలాంటివి చేశాను అంతా రిలేషన్షిప్ పట్ల. కానీ ఇప్పుడు ఏంటంటే వీళ్ళ చేతుల్లో రిలేషన్షిప్ అనేది నా చేయి దాటిపోయింది, నా చేతుల్లో ఏమీ లేదు అనేది డిప్రెషన్ ఫీలింగ్స్ కూడా వీళ్ళకి వస్తున్నాయి అనే డిప్రెషన్ ఫీలింగ్స్ కూడా వీళ్ళకి వస్తున్నాయి. ఇంకా కార్డ్స్ చూపించండి durga bhavani మాత.
వీళ్ళు నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉందండి సిచ్యువేషన్. కొంతమందికి మాత్రం నో కాంటాక్ట్ ఆర్ లెస్ కాంటాక్ట్లో ఉంది. కానీ మీ వైపుగా ఏదైనా సరే నిర్ణయం తీసుకోవాలి అని అనిపిస్తుంది, ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, మళ్ళీ రిలేషన్షిప్ రీస్టార్ట్ చేయాలి అని అనిపిస్తుంది. గతంలో అయితే మీ వైపుగా మేనిఫెస్టేషన్ చేసి మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ రిలేషన్షిప్లో మీరు వాకవే చేయాలి అని ప్రయత్నం చేసిన, అండ్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకని నేనంటే ఇష్టం లేదా అని మీరు క్వశ్చన్ వేసినా సరే ఈ పర్సన్ ఏంటంటే అలాంటిది ఏమీ లేదు, నేను కొంచెం వర్క్లో బిజీగా ఉంటున్నాను, లేదా కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు చేయట్లేదు అని ప్రశ్నించినా సరే నేను బిజీగా ఉంటున్నాను, అందుకని నేను మాట్లాడలేకపోతున్నాను, నీ వైపు ప్రేమను చూపించలేకపోతున్నాను అన్నట్లుగా ఏంటంటే ఈ పర్సన్ ఏంటంటే అలా చెప్పేవారు. దానికి మీరేంటంటే సరే ఓకే బిజీగా ఉన్నాను అని అంటున్నారు కాబట్టి మీరేంటంటే వదిలేసేవాళ్ళు. దానివల్ల ఏంటంటే వీళ్ళు ఏంటంటే అబద్ధాలు చెప్పటం, ఎక్కువ ఎక్కువ మేనిఫెస్టేషన్ చేయటం అలాంటివి జరిగేవి. కానీ ఇప్పుడు ఆ మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా అవకాశం లేదు. ఎవరికైతే బౌండరీస్ చుట్టూ వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే మీ వైపుగా ఎలాంటి మూమెంట్స్ కనిపించట్లేదు. దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ వీళ్ళకి అర్థమైపోయిందని మేనిఫెస్టేషన్ చేయటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మీరు ఒక ఛాన్స్ ఇస్తే బాగుండు అన్న ఆలోచనలు వస్తున్నాయి. నాలో చాలా మార్పులు వచ్చాయి, నాలో చాలా చేంజెస్ వచ్చాయి, మళ్ళీ రిలేషన్షిప్ సీక్రెటివ్గా అయినా సరే నిలబెట్టుకోవాలి అని అనిపిస్తుంది, మీతో సంతోషంగా ఉండాలి అని అనిపిస్తుంది. కానీ రిలేషన్షిప్ పట్ల మీరు వాకవే చేసేసారు. ఓకే, చాలామంది వాకవే చేసేసారు రిలేషన్షిప్స్ పట్ల. దానివల్ల ఏంటంటే వీళ్ళకి చాలా అర్థం కావట్లేదు, అసలు ఇంత డెడికేటెడ్ పర్సన్ ఎందుకు ఇలా మారిపోయారు, ఎందుకు ఇలా చేంజెస్ అయిపోయారు, ఇదంతా నా వల్లే జరిగింది, నా వల్లే అయ్యింది, ఇదంతా కొద్దో గొప్ప మీరు మాత్రమే నా లైఫ్లో నన్ను ప్రేమగా చూసుకునేది, అదంతా నా చేతులారా నేనే పాడు చేసుకున్నాను, నా చేతులారా నేనే చేసుకున్నాను అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి. అండ్ ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళకి, ఈ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి. ఆప్షన్స్ ఉన్నా సరే వీళ్ళు ఏంటంటే మీ గురించి ఆలోచనలు వస్తున్నాయి, మీ గురించి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు. అండ్ వీళ్ళకి మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. అండ్ మీకు ఏదో ఒకటి అయినా సరే ఈ రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, మీకు న్యాయం చేయాలి అని అనిపిస్తుంది. అండ్ వీళ్ళు కానీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది కదా అన్న ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తున్నాయి. చెప్పాను కదా, కొంతమందికి అయితే కాల్స్ కానీ మెసేజ్ కానీ వస్తాయండి ఈ వీకెండ్ లోపు. కొంతమందికి మాత్రం half of the week call కానీ మెసేజ్ కానీ వస్తుంది. కానీ నిలబెట్టుకుంటారా లేదా అనేది మీ మైండ్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? మీరు రానివ్వటం రానివ్వకపోవటం ఇక మీ ఇష్టం.
ఓకే, వీళ్ళైతే కాకపోతే ఆన్ ఆఫ్ చేస్తారు. ఎందుకంటే 2 కేటగిరీస్ వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అండ్ థర్డ్ పర్సన్ ఉన్నారు. దానివల్ల ఏంటంటే మళ్ళీ ఆన్ ఆఫ్ చేసే అవకాశం కనిపిస్తుంది ఎక్కువ. మళ్ళీ వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చినా సరే మేనిఫెస్టేషన్ చేసే అవకాశం కనిపిస్తుంది. దాన్ని బట్టి మీరు నిర్ణయం అనేది తీసుకోండి రిలేషన్షిప్స్ పట్ల. ఓకే, మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో చూద్దాం రిలేషన్షిప్ పట్ల. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్, వీళ్ళ మీరు ఏంజల్స్ మీరు వీడియో చూస్తున్న వాళ్ళకి గైడెన్స్ ఏమిస్తారు క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళకి గైడెన్స్ చూపించండి durga bhavani మాత అండ్ ఏంజల్స్. ఈరోజు వీడియో చూస్తున్న వాళ్ళకి గైడెన్స్ చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి గైడెన్స్ చూపించండి durga bhavani మాత. క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి గైడెన్స్ చూపించండి. క్లియర్గా క్లారిటీగా చూపించండి guidance. Ask for the help from others. Okay, in the near future. No, ఇప్పుడైతే మీరు మాత్రం నో చెప్పమని చెప్తున్నారు angels. A year from now. Okay, romance recover. Okay, ఇప్పుడు ప్రస్తుతం అయితే మీరు మాత్రం రిలేషన్షిప్స్లో వాళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే మీరు ఇలాగే రిప్లై ఇవ్వకుండా మీరు స్ట్రాంగ్గా ఉండండి. And ask for others help అన్నారు. అంటే మీరు గైడెన్స్ తీసుకోండి, మీ పెద్దవాళ్ళ వైజ్గా కానివ్వండి, లేకపోతే మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ వైజ్గా కానివ్వండి. మీరు ఏంటంటే ask for help from others, మీరు గైడెన్స్ తీసుకోండి. వాళ్ళు ఏం చెప్తున్నారు, రిలేషన్షిప్లో గతంలో ఈ పర్సన్ మోసం చేశారు, దానివల్ల మీరు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి మీరు ఏంటంటే రిలేషన్షిప్లో వీళ్ళు మళ్ళీ రావాలి అని అనుకుంటున్నారు కాబట్టి మీరు ఈ రిలేషన్షిప్ పట్ల స్ట్రాంగ్గా అంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి రిలేషన్షిప్లో ఉండాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా, వీళ్ళు మారారా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు మీరు రిలేషన్షిప్ పట్ల స్టార్టింగ్ చేయండి. ఇప్పుడైతే ప్రస్తుతం మీకైతే వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ చేసినా కానీ మీరు రిప్లై ఇవ్వద్దు. ఓకే, వీళ్ళు మూవ్ ఆన్ అయ్యా మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఆన్ ఆఫ్ చేసే అవకాశం కనిపిస్తుంది. In the near future అంటే ఇప్పుడు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఓకే 2 మంత్స్ ఉంది. ఈ 2 మంత్స్లో 2 మంత్స్ వరకు వీళ్ళలో ఇంకా మార్పులు రావాలి. చేంజెస్ కొంచెమే కనిపిస్తున్నాయి, ఇంకా చేంజెస్ రావాలి. కాబట్టి నియర్ ఫ్యూచర్లో మీకు రొమాన్స్ అనేది ఏ ఇయర్ ఫ్రమ్ now, near ఫ్యూచర్లో మీరు మాత్రం రొమాన్స్ కనిపిస్తుంది. ఇప్పుడు మాత్రం మీకైతే ఎలాంటి అవకాశాలు లేవు. మీరు ఒకవేళ వీళ్ళు మాట్లాడుతున్నారు కదా అని మీరు రియూనియన్ చేసినా సరే వీళ్ళు మళ్ళీ జిగిల్ అవుతారు. నో అని వచ్చింది. కాబట్టి మీరు మాత్రం రిలేషన్షిప్ పట్ల ఇప్పుడు మాత్రం ఎలాంటి మూమెంట్స్ వాళ్ళ వైపు చూపించొద్దు, రిప్లై ఇవ్వద్దు. మీరు స్ట్రాంగ్గా ఇలాగే ఉండండి. ఇంకా 2 మంత్స్ ఉంది కాబట్టి ఈ 2 మంత్స్ తర్వాత మీకు రొమాన్స్ అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది కొంతమందికి. కొంతమందికి ఈ ఇయర్ మాత్రమే, అంటే ఈ వీకెండ్ లోపు అప్పటి నుంచి వీళ్ళు కాల్ కానీ మెసేజ్ కానీ మీరు రిప్లై ఇస్తే వాళ్ళు మీ వైపుగా వచ్చే అవకాశం ఉంది, రిలేషన్షిప్ రీస్టార్ట్ చేసే అవకాశం ఉంది, మీకు రొమాన్స్ అనేది వచ్చే అవకాశం ఉంది, రికవర్. ఓకే, మీకు గైడెన్స్ అర్థమైందా? మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఎవరికైతే ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి ఎలా ఉందంటే మీరు ఇలాగే రిప్లై ఇవ్వకండి వాళ్ళకి. కాల్స్ కానీ మెసేజ్ కానీ చేస్తే రిప్లై ఇవ్వద్దు వాళ్ళకి, ఎందుకంటే వీళ్ళలో కొంచెం మాత్రమే చేంజెస్ వచ్చాయి. సెకండ్ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ వీకెండ్ లోపు కూడా కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు రిలేషన్షిప్ రీస్టార్ట్ చేస్తున్నామని చెప్తారు. అప్పుడు మీరు ఏంటంటే ఓకే చెప్పి వాళ్ళ వైపుగా ఏదైనా సరే చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకే, చెక్ చేసుకుంటూ ఉండండి, వాళ్ళు మారారా లేదా, వాళ్ళు రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉంటారా లేదా, మళ్ళీ మోసం చేసి వెళ్ళిపోతారా అనేది మాత్రం మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. బ్లైండ్గా వెళ్ళిపోవద్దు. బ్లైండ్గా ఓకే రిలేషన్షిప్లోకి మళ్ళీ వచ్చారు, నాకు కావాల్సింది అదే కదా అని మీరు బ్లైండ్గా వాళ్ళతో వెళ్ళిపోవద్దు. ఎందుకంటే వాళ్ళని చెక్ చేసుకోండి, మళ్ళీ మోసం చేసి వెళ్ళిపోతారా, మళ్ళీ రిలేషన్షిప్లో స్ట్రాంగ్గా ఉంటారా లేదా, అండ్ మళ్ళీ ఆన్ ఆఫ్ చేస్తారా అనేవి మీరు చెక్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి మాత్రం ఈ సెకండ్ అక్టోబరు, నవంబరు, డిసెంబరు వరకు మీరు మాత్రం ఇలాగే ఉండండి. సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి మాత్రం న్యూ ఫ్యూచర్లో మీకు మంచి అవకాశం ఉంది. ఈ 2 మంత్స్లో మీరైతే మాత్రం వీళ్ళని చెక్ చేయండి.
ఓకే, చెక్ చేసి రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకోండి. రొమాన్స్ అంటే సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి, మీరు ఈ పర్సన్ గురించి వెయిట్ చేస్తున్నారు కాబట్టి సెకండ్ కేటగిరీస్ వాళ్ళకి రొమాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ కేటగిరీస్ మీరు అదర్ హెల్ప్ తీసుకోండి, అదర్ పర్సన్ వైజ్గా హెల్ప్ తీసుకోండి. అంటే వీళ్ళని సెట్ చేస్తూ ఉండండి, మీరు కూడా సెట్ చేస్తూ ఉండండి వీళ్ళని. ఫస్ట్ కేటగిరీస్ వాళ్ళకి మీరు కూడా వీళ్ళ పర్సన్ని సెట్ చేస్తూ ఉండండి. వీళ్ళలో చేంజెస్ వచ్చాయా రాలేదా, నిజంగా మారారా లేదా అనేది మీరు కూడా చెక్ చేసుకొని అప్పుడు నెక్స్ట్ ఇయర్ మీరు ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించండి. ఓకే, ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, మీకు ఎంతవరకు ఇలా ఉంది ఈరోజు రీడింగ్ అయితే, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ కింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంది, దానికి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా మీరు పర్సన్ గురించే కాదు, జాబ్స్ గురించి, కెరీర్ గురించి, ఫ్యామిలీ మెంబర్స్ గురించి, ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి అని అనుకుంటే ఇంకా మీరు ఆ నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇంకా ఇక్కడ అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి కాబట్టి, అందరి ఫీలింగ్స్ ఒకేలాగా ఉండవు కాబట్టి, సేమ్గా ఉండవు కాబట్టి, ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్ లాగా ఉంటుంది కాబట్టి మీరేంటంటే పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే పర్సనల్ రీడింగ్స్లో ఇంకా మీ పర్సన్ గురించి ఇంకా తెలుసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు ఇంకా లైక్స్ చేస్తే నాకు ఇంకా మీ ఎనర్జీస్ అనేవి వస్తాయి, ఇంకా నేను అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు లైక్స్ చేయండి. నేను ఇంకా చాలా వీడియోస్ చేశాను, వాటికి కూడా లైక్స్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెజినేట్ అయ్యింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. అండ్ ఖచ్చితంగా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.